తమ్ముడు ముఖం చూసి, ఒరి తమ్ముడా రక్తశీల రాజా, నీ భార్యను నేను ఏమనలేదు, ఒక్క మాట మనకు రాజ్యం లేదా తమ్మి, మనకు దేశం లేదా?
అది ఏడుతుంటే నా గుండె తరిగిపోతాంది. ఆగు. ఏం జాతర ఇది?
నేను ఎండి నేలలేదు ఎందుకంటే బంగారం లేదని ఎందుకంటే గిన్నె లేదని ఎందుకంట ఆగు గిలాసలు లేదని నేను ఎందుకంటరా తమ్ముడా? నా మరదలంటే నేను తోడ పుట్టిన చెల్లెతోటి సమానము చూసుకున్న తమ్ముడా, నా తమ్ముడు రక్తశీల రాజా.
తమ్ముడా అనకే నువ్వు.
అయ్యో తమ్ముడా రక్తశీల రాజా, ఆనాటి మాటలు ఏమాయే?
అయ్యో తమ్ముడా
రక్తశీల రాజా కలిసున్న గుర్తులు ఏమాయే?
రక్తశీల రాజా
రక్తశీల రాజా,
అయ్యో తమ్ముడా రక్తశీల రాజా, ఆనాటి మాటలు ఏమాయే?
తమ్ముడా,
రక్తశీల రాజా కలుసున్న గుర్తులు ఏమాయే? రక్తశీల రాజా.
అయ్యో తమ్ముడా రక్తశీల రాజా, ఆనాటి మాటలు ఏమాయే? రక్తశీల రాజా కలిసున్న గురుతులు ఏమాయే? రక్తశీల రాజా తమ్ముడా,
అయ్యో తమ్ముడా రక్తశీల రాజా, ఆనాటి మాటలు ఏమాయే?
ఒసేయ్ దుర్మార్గురాలా,
రక్తశీల రాజా కలుసున్న గుర్తులు ఏమాయే? రక్తశీల రాజా,
ఒక తల్లి కడుపులోన తమ్మి మన వల్ల పుట్టినావు తమ్మి, నువ్వు పుట్టిన 22రా, 22 రోజుల నాడురా మన తల్లి చచ్చిపోతే తమ్మి, మన తండ్రి చచ్చిపోతే తమ్మి, మన అక్క అరుణవాతి కదరా మనలల్లా తీసుకొని పోయి
రక్తశీల రాజా, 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 రక్తశీల రాజా,
పెంచి పెద్ద చేసినాది తమ్మి.
రక్తశీల రాజా.
అయ్యో తమ్ముడా రక్తశీల రాజా, ఆనాటి మాటలేమాయే? రక్తశీల రాజా కలిసున్న గుర్తులు ఏమా? రక్తశీల రాజా తమ్ముడా,
అయ్యో తమ్ముడా రక్తశీల రాజా, అలనాటి మాటలు ఏమాయే?
లేవే, కాళ్ళు పట్టకే,
రక్తశీల రాజా కలుసున్న గుర్తులు ఏమాయే? రక్తశీల రాజా,
80 ఆమడా నువ్వు వేనగాని ఎన్ను నీకు కానరాదు తమ్మి.
రక్తశీల రాజా, రక్తశీల రాజా,
90 ఆమడా నువ్వు వేనగాని
రక్తశీల రాజా,
తోడ పుట్టిన తోడు దొరకదిరా, గొడ్డడాములు నీకు ఉన్నగాని సోనాము లాంటి దాన్ని కదరా,
రక్తశీల రాజా, రక్తశీల రాజా,
లేవే.
రక్తశీల రాజా,
కోటి లక్షలు నీకు ఉన్నగాని
రక్కసేల రాజా
ఒకరైతే దాటి కదర తమ్మి.
రక్కసేల రాజా.
అయ్యో తమ్ముడా రక్కసేల రాజా, ఆనాటి మాటలు ఏమాయే రక్కసేల రాజా, కలుసున్న గుర్తులు ఏమాయే రక్కసేల రాజా.
అయ్యో తమ్ముడా రక్కసేల రాజా, ఆనాటి మాటలు ఏమాయే రక్కసేల రాజా, కలుసున్న గుర్తులు ఏమాయే రక్కసేల రాజా.
తమ్ముడా
ఆగుల్లా ఎవరు చచ్చినా ఎడతానమే నల్ల ఒక ముండా, ఎవడు చచ్చినా ఎడతానమే దొంగ ముండా.
శివ తమ్ముడా,
ఎవరు నీ బెల్లం?
నా పెళ్ళాన్ని అనరాని మాటలంటే అది నా పిల్లం ఏదో బుద్ధి తక్కువ దయపట్ట బతికింది.
అది సిగ్గునాయకు వరకు ఎన్నడో వచ్చు, దానికి సిగ్గుంటి వరకు ఎన్నడో వచ్చు.
ఎవరురా నా పిల్ల ఎంత చచ్చిపోతుందిరా? లేవే లే లే, ఇది ఎవడు చచ్చినా ఎడతానవే. నువ్వు నా ఇంట్లో ఉండారాదు రామా రామా,
నువ్వు నా ఇంట్లో ఉంటా రాజు రామా రామా,
నువ్వు నా ఇంట్లో ఉండారాదు రామా రామా.
నువ్వు నా ఇంట్లో ఉంటా రాజు రామా రామా.
ఒసే దుర్మార్గురాలా, ఏ బాయిలన్న పడిసావు, ఏ శరణన్న పడిసావు, ఏ చెట్టు కన్నా ఉరి పెట్టుకోని సావు, మళ్ళా నీ ముఖం నాకు కనబడనీయకే దుర్మార్గురాల నీవు.
ఏయ్.
నాదా ప్రాణేశ్వర,
బాబా మమతరాని
బిర్యానీ వేసిన రండి.
బిర్యానీ వేసినావే, లెగ్ పీసులు ఉంచింది పో.
బాస్మతి బియ్యం బగారేసిన తిందాం రావయ్యా. ఎన్ని రోజులే మన ఇద్దరం కలిసి తినక.
ఇవాళ మనం కలిసి తినడే బిర్యానీ.
రా నాదా ప్రాణేశ్వర.
బాబా
ఓరి తమ్ముడా రక్తశీల రాజా,
అవి చూడు,
మళ్ళేందే
నేను మరదలు ఏమనలేదు, నన్ను ఇప్పటికెందుకు వెళ్ళగొడుతున్నావా తమ్మి?
అక్కడనే అనుకుంటే ఈ పీడంత ఉండునా? అక్కడనే అనుకుంటే అయిపోగల దీని అందం ఆగున పోను.
నీ తోడ పుట్టిన అటువంటి అక్కనరా నా తమ్ముడు రక్తశీల రాజా.
నీ ఆడబిడ్డలు కొంచెం ఆగున పెట్టా. ఎవరికంటారు పుడతారా వీళ్ళ వీళ్ళ మన్నువాడ
ఓ తమ్ముడా, నిన్ను చేత పట్టపోతే, నేను నిన్ను చేత పట్టపోతే నీ బొంద మీద కరికెన్నడో ముడుసురా తమ్ముడా.
నడు జావో. అవి చూడు నాదా,
నా రెక్కలు ముక్కలు వేసి నారి చేతులల్లన్నగా పాడుకున్నరా.
నువ్వు కాకపోతే నేను పెద్ద కాపోదురానే
ఇక ఆడనే ఉండి కావచ్చు గింతంత.
భూమి పట్టుకొని దేకున్నా
ఓ తమ్ముడ రక్తశీల రాజా,
గిట్ల దేక్కుంటా గిట్ల దేక్కుంటా బతుకునా?
సరే మంచిది తమ్మి, ఆగో నన్నెల్ల కూడా తన్నవు, నేనే తప్పు చేయలేదు.
ఏ బాయిలన్నా వాడు సెలవు పో.
నడువు.
ఆగో చెయ్యని తప్పుకు నా మీద నింద పెట్టిండు కాబట్టి, ఆగో నింద వచ్చింది కాబట్టి బొందల పడదాకా పోదంటారు. తమ్ముడా రక్తశీల రాజా, నేను వెళ్ళిపోతా, నీ భార్యను సుఖంగా బ్రతుకుండ్రి. ఇక నేను వెళ్ళిపోతన్న గాని తమ్మి, ఆగో కోపంగా ఒక్క మాట తమ్ముడా, నీ తోడ పుట్టినట్టుగా చెప్పుతన్న మన రాజ్యం పైనవు తమ్మి, మన దేశం పైనవురా. ఆవు సల్ల ఎన్నాళ్ళు ఉండదు, భాగ్యం ఎన్నాళ్ళు ఉండదు, బల సల్ల ఎన్నాళ్ళు భాగ్యం ఎన్నాళ్ళు. ఆగో బొక్క తినే కుక్క ఎన్నటికి పులిగా పోదు తమ్ముడా.
అబ్బా
ఆగో తొత్తు దొరసాని కాదంటారు, రాళ్ళల్ల పడ్డ రక్తము కలబోదు, మంట్ల పడ్డ మాణిక్యము కలబోదు రా తమ్మి. కోటి లక్షలున్న కోకరైకది, దొడ్డడావులున్న గోరావు లాంటిది. నా తమ్ముడు నన్నెల్ల కూడా తన్నము నేను పోతున్నా గాని ఓ ఒక్క ఒక్క మాట తమ్ముడా, నీ ఇంటికి నీ అక్కలు రాలేదనుకో, ఓ అచ్చగాళ్ళ దాన్ని నచ్చిందనుకో, భిక్షగాళ్ళ దాన్ని నచ్చిందనుకో, నేను కొంగు దాపుకుంటున్న నీ ఇంటి భిక్షం పెట్టురా రక్తశీల రాజా.
ఇప్పుడు ఎవరు కూడా గుండెలు. ఏమండి
బామా మమతరాని ఏందే?
ఇట్రా ఇట్రా ఇట్రా,
ఆగు అక్క కొంగు దాపుకొని ఎప్పుడు గలవకాడ ఉన్నదో అప్పుడు రక్తశీల మహారాజు
అయితే ముడి చేసుకుంటానే ఉండాలి.
మేడల్ల మిద్దళ్లకు వచ్చిండు. ముచ్చాలు వరాలు తెత్తాగు అన్నాడు. మూడు బదర్ల కాడికి పోయి మూడు దోసిళ్ళ మన్ను తెస్తున్నాడు రక్తశీల మహారాజు.
కోరుకో కోరుకో, అదే లక్ష్మి.
నా తమ్ముడు ఇంట్లో వేయండు, నాకు ఎండే తెత్తండు, బంగారం తెత్తండు, పైసలే తెత్తండు నా తమ్ముడు రక్తశీల రాజు. ఆగు నా మీద దయగలిగింది కావచ్చు, తమ్ముడు ఇంట్లోకి వెండి ఏమి చేస్తున్నాడా అని కొంగు దాపుకోని వేగల్ల తోటి ఎదిరి చూస్తున్నది ఆ కరుణవతి.
ఇక పట్టు దుర్మార్గురాలు, ఇక పట్టే దుర్మార్గురాల, నా గండాన దాపరమైన అవే
ఆగో మూడు దోసిళ్ళ మన్ను తీసుకువచ్చి అక్క కొంగుల వయ్యంగా అమ్మవారు కరుణవతి దేవి గుండె వలిగిపోతున్నది. ఓ తమ్ముడా రక్తశీల రాజా, నీకు ఆగో పావులు దొరకలేదా తమ్మిడి, కొత్త దొరకలేదా, 10 రూపాయలు దొరకలేదా తమ్మి? నా తమ్ముడు 50 రూపాయలు తీసుకొచ్చి నా కొంగుల వేసినట్టయితే ఆగో తమ్ముడా నువ్వు కొట్టిన దెబ్బల గాజులు వలిగిపాయి పొయ్యేడు తోమల్ల గాజులు మలసేటి ఇంటి కాడ గాజులు వేసుకుంటానని నేను ఆశపడ్డరా తమ్మి. గాజులేని ఆడదంటే గయ్యాడి ఆడదంటారు తమ్మి. ఇది ఎటువంటి మట్టి నాకెప్పుడు పోసినవో, ఏ భగవంతుని దయ అన్నం ఉంటే బ్రహ్మ చూపులు ఉంటే ఈ మట్టి నాకు బంగారం కావాలి. ఆగు నువ్వు ఏ మేడలు ఎండు చూసుకొని బంగారం చూసుకొని ముడుతున్నావో మట్టి నాకు బంగారం కావాలి, బంగారం నీకు మట్టి కావాలి, నువ్వు నాశనమైపోతావురా నా తమ్ముడ
నా లక్ష్మి
పోయి
నీవో.
నాశనమై పోతాం పోతాం.
ఓ దిక్కుమల్ల మొక్కలు నీకు పోయబుద్ధి అయితే, నీకు
పోయి దానిలో
పొయ్యబుద్ధి
పోయబుద్ధి అయితే ఓ జేసీ కిరాయికి పెట్టుకొని, ఓ పరిగాల ట్రాక్టర్లు పెట్టుకొని, ఆగో గీడ మడుగు మన ఇగో ఇది మా తమ్ముని మీద పోతున్నా, ఇది మా మరదల మీద పోతున్నా 200 ట్రిప్పులు తెచ్చిండు ముందర పోయి
అంటే కుట్టానికి నింపించుకుంటారా బొక్కలు?
అట్లయితే నీ ఎంత చల్లారుతుంది.
పడతావు. పోయే బుద్ధి అయితే గట్ల పోయి గీతలో.
అమ్మవారు కరుణవతి దేవి చూసిన ఏనాడు తమ్ముడయ్య నేను వెళ్ళిపోతున్నా. అప్పటికైనా ఇప్పటికైనా చూడుంది ఎవ్వలారా, ఆడబిడ్డ శాపన తప్పది, అట్టివారి శాపన తప్పది, అడవిల కొండ గొర్రె శాపన తప్పది, కుండ శాపన తప్పది, ముని శాపన తప్పదు అంటారు. విరివిరు అంటే తిరుగుతుంది, పరుగు పరుగు అంటే బండ వలిగినట్టు. ఆగు ఏనాడు గనక బిడ్డ కరుణవతి దేవి కలకల కలకల కన్నీరు తీసుకుంటే ఏదో మన ఓవాల, ఏ దారిన ఓవాల, చూడన చుట్టాలు లేరు నాకు, కాడన బాంధువు లేకపాయనమ్మా. ఏకుని రంజను దోసగా, ఏకుని రంజను దోసగా, నేనేడబోదురా దేవా, ఓ దేవా, ఏకుని రంజను దోసగా, నా ఏమి రాతలాయేనా, నా ఏమి గీతలాయేనా, ఓ దేవా, ఏకుని రంజను దోసగా. అయ్యో వల్ల వల్ల బాల వల పొయ్యబట్టేనా, అడవి తొవ్వబట్టేనా, ఓ రామా, ఏకుని రంజను దోసగా.
దేవా ఓ దేవా
అప్పటికైనా ఇప్పటికైనా చూడుంది అమ్మలారా, ఆడపుట్టువాడి దేశగొడ్డు పుట్టువాడి పట్టుకున్నోడు కోసి కుప్పలు పెట్టిన ఆడదానికి బాధని పియ్యది. కానీ ఎనకనక తోడ పుట్టిన అన్నో తమ్ముడో ఏంది అంటే కత్తి పట్టుకొని కడుపులో ఒడుచుకొని చచ్చిపోదామన్న దుఃఖం అప్పుడే అంతదాడదానికి. ఇయ్యాల నా ఉండే పడికి నా దగ్గర పోయి అవ్వా నన్ను తమ్ముడికి మాట అన్నారు అని అవ్వకి చెప్పుకోవద్దా, నా నాయన ఉన్నాడా అని నాయన చెప్పుకోవద్దా, నాకెవరు లేకపోయనే అవ్వా, నాకు పుట్టిన వెళ్ళి నాది పిల్లందర బతుకైపాయే అవ్వా. ఆడి పిల్లని కన్నవే అవ్వా, నన్ను కట్ట పెడతాన్నవా దేవుడా. అందరి కోతీరు రాతరాయడ దేవుడు. చిన్న పిల్లగల్లప్పుడు అవ్వయ్యను కొంటపోయి సేవల చిలకల మీద ఏడిపిస్తాడు. ఆగో పిల్లల కొంటపోయి అవ్వయ్యను ఏడిపిస్తాడు, బాబను కొంటపోయి నన్ను ఏడిపిస్తాన్నవా దేవుడా. నేనే జన్మలే పాపము చేసిన నా తల్లి కడుపులో పుట్టుట పాపమాది. ఆ బిడ్డ చూడు వల్ల వల్ల అయ్యో వల్ల వల్ల కన్న బిడ్డ వలపోయా వట్టనమ్మా.
వల్ల వల్ల కళ్ళ బిడ్డ వలబోయ వట్టనమ్మ.
అయ్యో కోడు కోడు బాలనైనా బాలగోళ పట్టనమ్మా.
గోరుగోరు బాలనైనా బాలగోల వట్టనమ్మ.
ఆ బిడ్డ చూడు కరుణవతి దేవి కలకల కలకల కన్నీరు తీసుకుంటా వల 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 తేరుకుంటూ పోతుంది. అమ్మా నువ్వెక్కడ పోతివి, బాపు నువ్వెక్కడ పోతివి, అమ్మా ఇలా ఉంటే బిడ్డ నీకే బాధ అని నన్ను అడగపోదు అని నేను తప్పు చేసిన నీ తొడ కింద దాచుకుందు. నా బిడ్డ ఈ తప్పు వేయలేదు, నా కొడుకు ఈ తప్పు వేయలేడా అని ఏనాడు కనుకనేమి 10 మంది లోపల బిడ్డల కూటవంటి ఎదురు మాట్లాడుతారాట. నాకు ధైర్యం చెప్పే దాత ఏడు దిక్కు చెప్పే సక్కి చెప్పే నాకు అటువంటి చుట్టాలు బాంధవులు లేకపాయనమ్మా. అమ్మా నువ్వున్న కాడికి నన్ను తీసుకోవమ్మా, బాపు నువ్వున్న కాడికి నన్ను తీసుకోమ్మా అని ఆ బిడ్డ చూడు ఏడ్చుకుంటా ఏడ్చుకుంటా ఆగో ఆనాటి కాలాల తల్లిదండ్రులు చచ్చిపోతే ఆ సుంకరుల్ల మల్లన్న తల్లిదండ్రుల బొక్కలేరి గోరీలు కట్టించిందాటనయ్యా ఓ పెద్దలారో. తల్లిదండ్రి గోరీల కాడికచ్చింది ఆ బిడ్డ చూసినవ కరుణావతి దేవి. ఆ ఊరు లోపల కొంగు పట్టుకొని వాడవాడల కొంటూ పోతుంటే ఆగో తలో ఇంత అన్నం వేసిండ్రు, తలో ఇంత అటువంటి ఏనాడు కనుక కూరేసిండ్రమ్మా. ఆ బిడ్డ అన్నం పట్టుకొని గోరీల కాడికచ్చి గోరీల మీద వాడే గా బిడ్డ, గోరీల మీద వాడే గా బిడ్డ. కొంగు కానబెట్టే ఓ దేవుడా, కొంగు కానబెట్టే ఓ దేవుడా.
అయ్యో కొంగు పెట్టే ఓ దేవుడా,
అమ్మా ఓ తల్లి సుందరం,
ఎక్కడెళ్ళిపోదు అమ్మా నా తల్లిరా,
నువ్వు ఎక్కడ వెళ్ళిపోతావమ్మా నా తల్లిరా,
నువ్వు ఎక్కడెళ్ళిపోదు అమ్మా నా తల్లిరా,
నన్ను కని భూమి వేసి నా తల్లిరా,
నన్ను కాలి భూమి మీద నా తల్లిరా,
నా కష్టమేమి చూసినావే నా తల్లిరా,
నా కష్టమేమి చూసినావే నా తల్లిరా,
నా సుఖమేమి చూసినావు ఓ నాయనా.
నా ఏమి చూసినావే ఓ నాయనా,
అయ్యా నా యొక్క బాధలయ్యా ఓ నాయనా,
నా యొక్క బాధలయ్యా ఓ నాయనా,
నేను ఎవరాకు చెప్పుకుంటూ అవ్వలారా.
నువ్వెవరాకు చెప్పుకుంటున్నావు అమరారా.
అప్పటికైనా ఇప్పటికైనా చూడుండ్రి, ఏ నిన్నైనా ఆడదానికే గాని మగవానికే నిందలేదు. ఆడపుట్టవాడి అదృష్టం హీనమైన పుట్టువాడి మగ పుట్టువాడి రాజ పుట్టువాడన్నరమ్మా అని ఆ బిడ్డ కోరిక మీద కలకల కలకల కన్నీరు తీసి, అమ్మా మీరెక్కడున్నారమ్మా, మా చిన్నతనాన్ని మీరు చదివిండ్రు, నీకు పిట్టకు పెట్టినాడు అమ్మా, నీకు పిట్ట ముట్టింది చూడలేదు, నువ్వు ముట్టంది చూడలేదు, మీ దయగల్ల బిడ్డ నచ్చిన ప్రేమ గల్ల బిడ్డ నచ్చిన మన ఊరు లోపల అన్నమడి కచ్చినమ్మా అని రెండు తీగ మోతు కాకులు తీసుకువచ్చి అరి చేతులల్లో పెట్టి, అమ్మా సుందరదేవి ఓ నాన్న సుందర శీల రాజా, నా మీద ప్రేమ ఉన్నట్టయితే, నా మీద ప్రేమ ఉన్నట్టయితే నా చేతులన్న వదిలిపోవాలి ఆత్మగల్ల తల్లిదండ్రులారా. ఓ నాన్న నీకు అన్నం పెడతారావా,
అయ్యో రామ రాఘవ రామ,
ఓ అమ్మ నీకు అన్నమ్ము పెడతారావా,
అయ్యో రామ రాఘవ రామ,
మీరే లోకాన ఉన్నారు నాయనా,
అయ్యో రామ రాఘవ రామ,
మీ కన్న బిడ్డను నేను పిలుస్తా ఉన్నా,
అయ్యో రామ రాఘవ రామ,
నా చేత అన్నము తినలేదా,
అయ్యో రామ రాఘవ రామ,
అయ్యో ఎలుగెత్తి కీక పెట్ట బిడ్డో,
అయ్యో రామ రాఘవ రామ,
ఎలుగెత్తి కీక పెట్ట బిడ్డో.
బిడ్డ
అయ్యో రామ రాఘవ రామ.
ఆగో రెండు తోడు కోరిల కాడ అమ్మవారు కరుణవతి దేవి తల్లిదండ్రులు రాజులు వేడిపోవంగా చిన్న పిల్లగల్లప్పుడు తల్లిదండ్రి మరణమైతే వాళ్ళ ఆత్మలు స్వర్గం ముట్టబోవాట. అంతురాన తల్లిదండ్రి జీవులు పిశాసై తిరుగుతున్నాయి. ఆ బిడ్డ ఏడు వంగనే బిడ్డ ఏడుపు చూసినాయి తల్లిదండ్రి జీవులు లోకాల శంకరుడి దగ్గర మొరబెట్టుకోవంగా భగవంతుడు రెండు పాల బిడ్డల అవతారం ఇయ్యంగానే రెపరెపరెక్కలు కొట్టుకుంటా వచ్చి ఆ బిడ్డ చేతుల అన్నం తినిపోతున్నారు ఆ తల్లిదండ్రులు.
కప్పలు కప్పలు కొట్టు.
బిడ్డ చేతుల్లో అన్నం తిని అంతురాన ఏనాడు పాల బిడ్డలు ఓవంగ కరుణవతి దేవి చూసింది, ఎవరు కొరకు బతకాలి, ఎందు కొరకు బతకాలి, నన్ను తమ్ముడు కాలెత్తిన నిన్ను చేతోటి కొట్టింది, ఏ బాయిలన్నవాడు అన్నాడు, ఏ శరణన్నవాడు అన్నాడు, నా బతుకు పాడవాడ నేను ఉన్నా వెళ్తామనుకోని తల్లిదండ్రి గోరీలకు శిరసు బాదుకోవంగా శరశర శిరసు వలిగి కార్య రక్తము కాలువలైతున్నది, ఎల్లే రక్తం ఎరుడైపోవంగా ఆగో అమ్మవారు సదా శోకం ఎండి కొండల్ల లోకాల శంకరునికి మేళ్ళ అందింది కరుణవాతి కంటి నీరు.
భగవంతుడు అమ్మవారు బాధ చూసిండు, బిడ్డ ఎందుకు బాధపడుతున్నామని గోరడు బండారు కొట్టుకొని పుట్టు పుట్టు అంటే గొల్ల తాత అవతారం మీద గోరికాడ పుట్టిండు. పోయిలేక శుద్ధి లేక గోరి బంధువు పడిపోయిన ఆడవిల్ల వీణ భగవంతుడు గోరడి బండారి కొట్టిండు. అమ్మవాడు 3 గడియల్ల మూర్ఛలు తెలుపుకొని ఏనాడు కూర్చున్నదో, ఓ తండ్రి నా పోయే ప్రాణాన్ని ఎందుకు కాపాడినవయ్యా, పోనీ అయ్యా ఈ ప్రాణము పోనీ తండ్రి అని ఆ తల్లి బాదుకోవంగా
ఎందుకయ్యా?
ఆ
సావంట సంబరపడుతున్నావు బిడ్డ, బతకంటే బాధపడుతున్నావమ్మా. మానవుడు ఎన్ని రోజులకున్నా అక్కడి వాడే గాని ఇక్కడి వాడే ఎవడు కాదమ్మా. నువ్వు పోయే రోజు ఎన్ని రోజులకున్నా అక్కడోళ్ళే గాని ఇక్కడోళ్ళు కాదు నా బిడ్డ. ఎందుకు బాధపడుతున్నావు? అడవి లోపల గోరీల కాడ కన్నీరు తీస్తున్నావు. అడవిలకెళ్ళి నేను రావంగా నువ్వు నాకు కలిసినవు. నేను అడవిలకెళ్ళి ఒక్కడిని పోతున్నా, పోదాము రమ్మని అడవిళ్ళను తోలుకొని అడవిలకెళ్ళి పోతున్నాడు. ఓ తల్లులారో, అడవిలకెళ్ళి భగవంతుడు ఎప్పుడు పోతున్నాడో అరు చేతులు అంజలి వేసిండు. భగవంతుడు కిందేడు లోకాలు మీదేడు లోకాలు చూసిండు. ఈ అడవిళ్లకు తగ్గట్టుగా భర్త ఎక్కడున్నాడని భగవంతుడు చూడంగా ఆ రాజాన రాజు ఎక్కడ కనబడుతున్నాడు? ముచ్చంపు నగరం వేలేవాడు ముచ్చంపు మహారాజు ఆడవిళ్లకు తగినట్టుగా భర్త ఉన్నాడు అన్నాడు భగవంతుడు. ముచ్చంపు నగరం ఆడవిళ్లను తోలుకొని ఆ గొల్ల తాత అవతారం మీద కచేరి కాడికి వస్తున్నాడయ్యా ఓ పెద్దలారో. భగవంతుడు వచ్చి సంగతోల పంగనే భవతి భిక్షం దేహాన్ని దానమడగంగ కచ్చేరి మీద కూర్చున్న ముచ్చంపు రాజు ముంచి 3 దోసిళ్ళ ముత్యాలు తెచ్చి ఏనాడు పెట్టడానికి వస్తున్నాడో, నా కొడుక నేను అడగంగానే దానం పట్టుకొని వస్తున్నావు, ధర్మం పట్టుకొని వస్తున్నావు కాని కొడుక నీకు లగ్గమైనట్టుగైతే నీకు పెళ్ళైతే నీ భార్యను బంధుకు నిలబెట్టుకొని, నీకు కొడుకులు బిడ్డలుంటే నీ పిలగల్లను బంధుకు నిలబెట్టుకొని నువ్వు దానం పెట్టినట్టుగా అయితే పెట్టే దానానికి మోక్షం ఉంటది. నా కొడుకు లగ్గం కాని వాడు నా జోలు లోపల దానం పెట్టినట్టుగా అయితే అది అగ్గాయి బరబర బరబర మంటలు మండుతాయి. పెళ్లి కాని వాని చేత దానం పట్టలేదు, ధర్మం పట్ట లగ్గమైన వాని చేత దానం పడతానని మాట వలకంగా ఆగో ముచ్చంపు రాదు గుండె వలిగింది.
గనుడు భయములు
ఓ తల్లులారో,
లారో.
నేను కత్తిరి విడ కూర్చొని దానం చేసిన ధర్మం చేసిన ఎవరొచ్చి ఈ మాట వలకలేదయ్యా. నాకు చిన్ననాడే తల్లిదండ్రులు దూరం అయ్యిండ్రు, నేను రాజ్యం ఏలుతున్న, నాకు పెళ్లి కాలేదు, లగ్గము కాలేదు, భార్య లేదనంగానే కొడుకా దొరికినవర దోసకాయ కొడలోల సిక్కినవర సిక్కముల పిట్టోలే నేను అడవిలకెళ్ళి బయలెళ్ళి రావంగా అందమైన ఆడవిల్ల నాకు కలిసింది. ఆడవిల్లను తోలుకొని వచ్చిన మీకు భార్య భర్తల బంధం ఉన్నది, నువ్వు లగ్గం చేసుకుంటావనంగానే ఆడవిల్లను చూసిండు.
ఉన్నది.
అయ్యా నువ్వు మెచ్చిన ఆడవిల్లను తోలుకొచ్చినావు కాబట్టి నేను మనవాడుతానంగానే ఆ రాజ్యం లోపల ప్రజలందరినీ పిలిపించిండు భగవంతుడు. గొల్ల తాత అవతారం మీద ఉన్నోడాయే. ఊరి లోపల సాటిపోయేయంగా ప్రజలు వస్తున్నారు. పచ్చని పందిరులు పైడాకు పందిరులు తయారు చేస్తున్నారు. నిమ్మలు కొట్టి నీళ్ళొత్తి పచ్చలు కొట్టి పందులు వేసిర్రు. ఆకాశం అంతరువులు భూదేవరంతా గద్దెలు తయారు చేసిండ్రు. ఆ ముత్యాల పెళ్లి పందిరుల కింద మంగళ మల్లన్న వచ్చి మైల పోలు పోయంగా పిలగళ్లకు మంగళ స్థానాలు పోసి తయారు అయ్యంగా సాకలి రాజన్న వచ్చి చక్కదనాల ముత్యాల పోలు పోసిండు. ఓ తల్లులారా, ఇద్దరు విలగల్లులు తయారు చేసి పెళ్లి పందిరి కాడికి తీసుకొచ్చి ఎప్పుడు గురుచుండ పెడుతున్నాడు. రంగరంగ వైభవంగా లగ్గాలు జరుపుతా ఉన్నాడు.
అయ్యో రామ రాఘవ రామ.
ఇక లగ్గములా జరుపుతా ఉన్నాడు.
అయ్యో రామ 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 రామ.
ఇక లగ్గం ఒకటైతున్నదా? ఒక్కరోజు గడవబట్టే, రెండు రోజులు గడవబట్టే, నాలుగు రోజుల్లరా నాగవెల్లి జరపబట్టేనా?
నాగవల్లి రోజు
నాలుగో.